నా పేరు లోకసాని.కృష్ణయ్య, గ్రామం కొత్తపల్లి, మండలం నేరడుగొమ్ము, దేవరకొండ కాన్స్టిట్యున్సీ. మా ఎమ్మెల్యే గారు నేనావత్ బాలునాయక్ గారు. నేను ప్రజెంట్గా మండల పార్టీ ప్రెసిడెంట్గా దాదాపు 4 ఇయర్స్ నుంచి నేనే ఉన్నాను ఇక్కడ. ఇప్పుడు ప్రజెంట్గా మండల పార్టీ ఇప్పటి వరకు అయితే 6 గ్యారంటీ స్కీమ్లో కరెంటుది బాగా పబ్లిసిటీ అయింది. కరెంటు విషయంలో కూడా పల్లెటూరు విలేజ్లో మాత్రం దాదాపు 80-70% అందరికీ కరెంటు మాఫీ వచ్చింది. అదే కాకుండా గ్యాస్ సిలిండర్లో కూడా ఇప్పుడిప్పుడే మెరుగుపడుతుంది. ఎందుకంటే అకౌంట్ ప్రాబ్లం అలాంటివి ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లం తోటి అదొక స్కీము. నిన్ననే రుణమాఫీ జరగటం జరిగింది. రుణమాఫీలో కూడా దాదాపు 90% ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఇంకా 2 lakhs మాత్రం పడలేదు. అది పడ్డాక దాని ఫలితం కూడా అతి త్వరలో తెలుస్తుంది. మొన్న మేము అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ మాత్రం 39,000 మెజార్టీ మా ఎమ్మెల్యే గారిని గెలిపించినాం. మళ్ళీ ఫర్దర్ ఎలక్షన్లో ఎంపీ ఎలక్షన్లో 60,000 మెజార్టీ ఇవ్వగలిగినాం. 1,00,000 కాన్సెప్ట్ పెట్టుకున్నాం. కానీ మాది మారుమూల ప్రదేశం కాబట్టి అంతా వలసపోయారు కాబట్టి ట్రాన్స్పోర్ట్ ఓటర్లను తెప్పియలేకపోయినాం. అదే ట్రాన్స్పోర్ట్ ఓటర్లు తెప్పిస్తే మ్యాక్సిమం 1,00,000 మెజార్టీ ఇవ్వగలుగుతాం. కేంద్ర బడ్జెట్ మాకైతే అనుకూలంగా లేదు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ లేదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నందున వాళ్ళు పక్షపాతంతో ఏ ఒక్క రూపాయి కూడా మాకు ఈ స్టేట్కు డిస్పాచ్ చేయలేదు. దాదాపు 70% ప్రజలకు అనుకూలంగా ఉంది సార్. ఎందుకంటే వ్యవసాయ ఏ గవర్నమెంట్ అయినా కమర్షియల్గా ఆలోచిస్తుంది, కానీ మా కాంగ్రెస్ పార్టీ ఎంతసేపు ఉన్నా ప్రజల గురించి పేద ప్రజలు మరియు అగ్రికల్చర్ వ్యవసాయ రైతుల మీద ఆధారపడ్డది కాబట్టి అనుకూలంగా వ్యవసాయానికి సంబంధించిన బడ్జెటే ఉంది. నిరుద్యోగులకు కూడా ఏ గవర్నమెంట్ కూడా జాబ్ క్యాలెండర్లు ప్రకటించలేదు. మా గవర్నమెంట్ వచ్చినాక డేర్గా, ఎందుకంటే ఏ సంవత్సరంలో ఎన్ని జాబులు ఇవ్వగలుగుతాం అన్న ఉద్దేశంతో ముందుగానే జాబ్ క్యాలెండర్లు ప్రకటించడం చాలా సంతోషం. కాంగ్రెస్ పార్టీ అన్నది అని అంటే వెనకకు పోయే పార్టీ కాదు, ఖచ్చితంగా అమలు చేసి తీరుతుంది. ఇప్పుడు ప్రస్తుతం మాకు పల్లెటూర్లు 8 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. 19 గ్రామ పంచాయతీల్లో 11 గ్రామ పంచాయతీలు ఎస్టీ తండాలు ఉన్నాయి. తండాలకు మాత్రం ఎలాంటి అభివృద్ధి జరగలేదు టీఆర్ఎస్ గవర్నమెంట్ పాలనలో. ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు గెలిచినాక అసలు ఇక ఆ రూపురేఖలే మారుతాయి. ఎందుకంటే అతని మీద చాలా నమ్మకం పబ్లిక్. గతంలో 2012లో 13లో ఎమ్మెల్యేగా చేసిండు. అప్పుడు చేసిన అభివృద్ధి తప్ప ఏమాత్రం కూడా అభివృద్ధి జరగలేదు. ఇప్పుడు మా యొక్క దేవరకొండ కాన్స్టిట్యున్సీ ప్రజలంతా మా ఎమ్మెల్యే గారి మీద పూర్తి విశ్వాసంతో ఉన్నారు.
ఇక ఓడిపోవటం అంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ మీద బాగా విపరీతమైన వ్యతిరేకత. ఎందుకంటే మాయమాటలు చెప్పటం, పబ్లిసిటీ చేయటం తప్ప ఎక్కడ కూడా డెవలప్మెంట్ అనేది మాకు జరగలేదు. అందుగురించే దానికి తోడుగా లోకల్ ఎమ్మెల్యే 3 సార్లు గెలిచిండు కాబట్టి అతని మీద కూడా బాగా వ్యతిరేకత స్టార్ట్ అయింది. ప్లస్ మా యొక్క ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యే మీద ప్రజలకు పూర్తి నమ్మకం ఉంది, ఏదైనా చేయగలుగుతాడనే నమ్మకంతో దాదాపు 40,000 మెజార్టీతో గెలిపించగలిగాం. ఇక ఇది సంతోషమైన విషయం సార్. ఎందుకంటే ఈ వర్గీకరణ చేయమనేది ఇప్పటిది కాదు, ఈ యొక్క ఉద్యమం మేము కాంగ్రెస్ పార్టీ ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచి అయినా అనుకూలంగానే ఉంది. కాకపోతే ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్లో ఇంప్లిమెంట్ అయినందుకు మా కాంగ్రెస్ పార్టీ ముందుగా చాలా సంతోషంగా వ్యక్తపరిచింది. మా గవర్నమెంట్ కూడా ఈ వర్గీకరణకు పూర్తి మద్దతు ఇచ్చింది. మా రేవంత్ రెడ్డి గారు సీఎం ఎస్సీ వర్గీకరణకు కులగణన చేయాలనే ఉంది, మా పూర్తి సంకల్పంతో గవర్నమెంట్ ఉంది. కాకపోతే టైం పట్టవచ్చు. మరి ఎలక్షన్ చేసినాక పోతారా ముందే పోతారా అనేది మాత్రం ఇంకొంచెం సందిగ్ధంలో ఉంది. ఇప్పుడు కులగణనకు పోయి పోదామంటే టైం లేదు గవర్నమెంట్కు. ఎందుకంటే అది ఇంచుమించు సుమారు 4 నుంచి 5 నెలలు పట్టే అవకాశం ఉన్నది కాబట్టి కేంద్ర గవర్నమెంట్ నుంచి వచ్చే నిధులు కానీ ఎలాంటి నిధులు మనకు అభివృద్ధికి రావు. రానందున గవర్నమెంట్ వెనకబడిపోతుంది అనే ఉద్దేశంతో మా సీఎం గారు కూడా అసలు ముందు స్థానిక సంస్థల ఎలక్షన్లు పెట్టాలి, పెట్టినాకనే కులగణన చేస్తే మళ్ళీ వచ్చే ఎలక్షన్ల వరకైనా అది ఇంప్లిమెంట్ చేయొచ్చు అన్న ఆలోచనతో ఉన్నది గవర్నమెంట్. అట్లా ఏం లేదు సార్, రెడ్డి రాజ్యం అనేది ఏం లేదు సార్, అట్లాంటిది ఏం లేదు. కాకపోతే ముందు నుంచి వాళ్ళు సీనియర్లు, ఉద్దండులు, కాంగ్రెస్ పార్టీ నడిపించే నాయకులు మా జిల్లాలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ప్రాతినిధ్యం వహిస్తారు తప్ప రెడ్డీసు వేరే కులం అనేది ఎక్కడ కూడా ఏం కనిపించలేదు మా జిల్లా వరకు అయితే. అట్లా ఏం లేదు సార్. మా కాన్స్టిట్యున్సీ దాదాపు 25 ఏళ్ళ నుంచి ఎస్టీ రిజర్వ్ కాన్స్టిట్యున్సీ కాబట్టి ఎస్టీలకే అవకాశాలు వస్తున్నాయి తప్ప, ప్లస్ ఇంకొకటి ఏంటంటే మా కాన్స్టిట్యున్సీలో అంతా ఎస్టీలే ఉన్నారు, దాదాపు 80% 70%. అందు గురించి ఏమైందంటే రిజర్వేషన్ మొత్తం వాళ్ళకే వస్తుంది. మా మండలంలో ఇప్పుడు 2 ఎంపీటీసీలు వాళ్ళే, 2 ఎంపీపీలు వాళ్ళే, జడ్పీటీసీలు వాళ్ళే. అందు గురించే బీసీలు అనేది స్థానిక సంస్థల ఎలక్షన్లో కొంచెం అవకాశాలు అనేది వస్తలేవు. దానికి తోడుగా కులగణన జరిగితే రిజర్వేషన్ అనేది పెరుగుతుందన్న ఉద్దేశంతో పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని కూడా మేము అంతా కట్టుబడి ఉన్నాం. అది వాస్తవమే సార్. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక్క రూపాయి కూడా వస్తలేదు. దానికి తోడు ఏంటంటే స్టేట్ గవర్నమెంట్ నిల్ బడ్జెట్ ఉంది. స్టేట్ గవర్నమెంట్ నెలకింత ఇవ్వాలన్నా కూడా ఇవ్వలేకపోతుంది. దానివల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది. వర్కర్ల జీతం కూడా ఇవ్వనీకి గవర్నమెంట్కి చాలా ఇబ్బంది. నిన్ననే రీసెంట్గా ఒక 10 డేస్ కిందనే గవర్నమెంట్ వర్కర్ల వరకు జీతాలు ఇచ్చింది తప్ప అభివృద్ధికి అయితే ఇంతవరకు రాలేదు. అందువల్లనే స్థానిక ఎలక్షన్లు తొందరగా పెట్టాలనే నిర్ణయంతో గవర్నమెంట్ ఉన్నది.
మేము ఇక్కడ నేను గతంలో ఎంపీటీసీ చేసిన, ఇండిపెండెంట్గా ప్లస్ సర్పంచ్గా చేసిన, థర్డ్ టైం కాంటెస్ట్ చేసిన కానీ అతను నా కింద ఓడిపోయిన అతను సానుభూతితో గెలిచాడు. ఇప్పుడు నేను సర్పంచ్గా పోటీ చేయడానికి ముందుగా ఉన్నా. లేదు మండలంలో ఎలాంటి రిజర్వేషన్ మారతలేదు కాబట్టి మండలం మీద ఆశ ఎలాంటివి లేదు. మేము చేసిన అభివృద్ధి సుమారు 3 కోట్ల అభివృద్ధి జరిగింది ఈ యొక్క గ్రామ పంచాయతీలో. కనీసం హెల్త్ బిల్డింగ్ ప్లస్ గ్రామ పంచాయతీ, 4 అంగన్వాడీలు, ఒక దాదాపు 70 lakhs CC roads, ఇవన్నీ మాకు అప్పుడు ఎమ్మెల్యే గారు మన బాలునాయక్ గారు ఉన్నారు కాబట్టి వారి సహకారంతో నాకు పూర్తి సహకారం ఇచ్చిండు. ఆ రోజు నేను ఏది అడిగినా కాదని లేదు. ఆ యొక్క అభివృద్ధి తప్ప టీఆర్ఎస్ గవర్నమెంట్లో గెలిచిన సర్పంచి అసలు స్థానికంగానే ఉండలేదు. ఆయన ఎలాంటి అభివృద్ధి జరగలేదు కాబట్టి ఇప్పుడు దాదాపు 90% ప్రజలు నన్ను సర్పంచ్గా చేయాలనేది కాన్సెప్ట్ మీద ఉన్నారు. నేను మా ఊర్లో నేను సర్పంచ్ అవుతే కొన్ని కొన్ని డ్రైనేజీలు ప్లస్ సీసీ రోడ్లు ఉన్నాయి, మిగిలిపోయినాయి. అవి పూర్తిగా చేయాలన్న ఉద్దేశం నాకుంది. 100% నేను చేస్తాను. ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు ఉండ్రు, మా గవర్నమెంట్ ఉంది కాబట్టి అందులో ఎలాంటి ఆలోచన లేదు. నేను సర్పంచ్ అయితే ఈ ఊరు సుమారు అసలు మండలం వల్లనే మోడల్ విలేజ్గా తీసుకెళ్లాలనే కాన్సెప్ట్. చివరిగా మేము ఎందుకంటే ఎవరైనా ప్రజాప్రతినిధులు గెలిస్తే ఎక్కడో ఉంటారు, కానీ నేను స్థానికంగా లోకల్గా ఇక్కడే వండుకుంటూ ప్రజలకు చిన్న చిన్న సమస్యలు నా మేరకు ఎంత వచ్చినా సాల్వ్ చేసుకుంటున్నాను. నా శక్తి మించినది ఉంటే మా ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకెళ్ళి ఎంత పెద్ద సమస్యనైనా క్లియర్ చేస్తున్నా కాబట్టి నా మీద పూర్తి భరోసాగా ఉన్నారు పబ్లిక్, ఏదైనా చేయగలుగుతాడు అని. 100% సాధ్యపడుతుంది సార్. ఉదాహరణకు మా ఊర్లో చూడండి, రీసెంట్గా స్కూల్లో నేనే 20 lakhs NREGSలో కాంపౌండ్ వాళ్ళు స్కూలు మొత్తం రిపేర్ చేసినాం. అదే మా ఎమ్మెల్యే గారు 9 లక్షల రూపాయలు అమ్మబడి ఇప్పుడు కొత్తగా స్కీమ్ పెట్టింది గవర్నమెంటు. ఆ స్కీమ్ ద్వారా టాయిలెట్స్ కానీ ఏవి కానీ పెట్టినాం. గతంలో 9 మంది ఉండే పిల్లలు ఈరోజు 35 మందిని చేసినాం. మీరు చూడొచ్చు ఎంత నీట్గా ఉంది స్కూలు ఏందనేది. ఎందుకంటే వైద్యం విషయానికి వస్తే కూడా మా ఊర్లో సబ్ సెంటర్ కూడా కట్టించినాం సార్. మండలం వల్ల ముందు కట్టించింది మా ఊరే. కొత్తగా మండలం ఏర్పడ్డాక సబ్ సెంటర్ ఇదే ఎమ్మెల్యే గారు ఏదో ప్రోగ్రామ్కి వస్తే ఆశా వర్కర్లు లేచి మాకు సబ్ సెంటర్ లేదు సార్ అంటే, అప్పుడు గతంలో ఎమ్మెల్యే ఉన్నప్పుడు నేను సర్పంచ్గా ఉన్నా, ఇమీడియట్లీ డిఎంహెచ్ఓతో మాట్లాడి ఒక 2 మంత్స్లే నాకు శాంక్షన్ చేసి ఇచ్చిండు. నేనే కట్టిన బిల్డింగ్ కూడా. మా ఊర్లో కూడా హెల్త్ పరంగా ఎలాంటి ఇబ్బందులు లేవు. ఉపాధి అంటే ఇప్పుడు ఈ సంవత్సరం గ్రామీణ ఉపాధి హామీ పని ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే 100 డేస్ పని అందరికీ కల్పించినాం. కొత్తపల్లిలో ఏ ఒక్కరు కూడా 100 డేస్ పనులు చేయకుండా లేరు, చేసినాం. దానికి తోడుగా గవర్నమెంట్ కూడా డబ్బులు కూడా రిలీజ్ చేసింది, ప్రజలకు డబ్బులు అందినాయి. ఇక నిరుద్యోగుల కంటే సార్ మా గవర్నమెంట్ వచ్చినాకనే జాబ్ క్యాలెండర్ రిలీజ్ అయింది, ప్లస్ జాబులు కూడా వస్తున్నాయి. గతంలో ఏ జాబ్ చేయాలన్నా కేసీఆర్ గారు వెనక ముందు లేనిపోని సమస్యలు ఉన్నాయి, కానీ మాది క్లియర్గా వచ్చినాక కూడా చాలామందికి జాబులు లెటర్లు కూడా ఇచ్చారు, జాబులో కూడా జాయిన్ అవుతారు. ప్లస్ ఇంకోటి నిరుద్యోగులు ఉద్యోగులు కూడా ఇంతవరకు ఎక్కడ కూడా ట్రాన్స్ఫర్ లేదు, ప్రమోషన్ లేదు. ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చినాక చాలా హ్యాపీగా ఉన్నారు. ఎంప్లాయీస్ మొత్తం 1వ తారీఖు నాడు జీతం తీసుకుంటారు. అలాంటివి కూడా ఎక్కడ కూడా వ్యతిరేకత లేదు ఎంప్లాయీస్ కూడా. నిన్ననే మా సీఎం గారు అంతా ఎంప్లాయీస్ టీచర్స్తో ఉపాధ్యాయులతో పెద్ద మీటింగ్ కాంటాక్ట్ చేసి పెట్టిండు. చాలా సంతోషంగా ఉన్నారు. ఈ విషయంలో మాత్రం మేము కూడా సంతోషంగా ఉన్నాం. గతంలో ఉన్న గవర్నమెంట్ బాగా వాళ్ళకి అలవాటు నేర్పింది సార్ తాగనీకి, అదే ఇంప్లిమెంట్ అవుతుంది తప్ప ఇంకా మా గవర్నమెంట్ అలాంటి యాక్షన్ తీసుకోలేదు. ముందు ముందు బెల్ట్ షాపులను నిరోధించడానికి మాత్రం గవర్నమెంట్ యాక్షన్ తీసుకుంటుంది.